Hi friends, welcome to our channel. శ్రీరాముని పేరు వినగానే మనకి ఆంజనేయ స్వామి తప్పక గుర్తు వస్తారు. Ramayana లో రామునికి ఉన్నంత ప్రాముఖ్యం హనుమంతుడికి కూడా ఉంది. ఎక్కడ రామనామం వినిపిస్తుందో అక్కడ ఆంజనేయ స్వామి ప్రత్యక్షమవుతారని మన hindu భక్తుల విశ్వాసం. ఎక్కడ హనుమ ఉంటారో అక్కడ శ్రీరామచంద్రుడు కొలువై ఉంటారు. ఇదిలా ఉంటే ఎప్పుడైనా మనకి భయం వేసినప్పుడు భయం పోయి ధైర్యం రావాలంటే ఆంజనేయ నామస్మరణ చేయాలని మన పెద్దలు మనకు చాలాసార్లు చెప్పే ఉంటారు. గట్టిగా ఉరుము ఉరిమినా, చీకట్లో ఒంటరిగా ఉన్నా సరే చాలామంది hanuman chalisa చదువుతూ ఉంటారు. మరి నిజంగా hanuman chalisa చదివితే భయం పోతుందా, మన కష్టాలు తొలగిపోతాయా అనే డౌట్ మనలో చాలామందికి వచ్చి ఉంటుంది. అయితే దీనికి సమాధానం అవుననే చెప్తున్నాయి కొన్ని సంఘటనలు. అవేంటో ఈరోజు వీడియోలో మనం తెలుసుకుందాం. సాధారణంగా మనం ఎక్కడికైనా హాస్పిటల్కి వెళ్ళినప్పుడు వినాయకుడి విగ్రహమో ఆంజనేయుడి విగ్రహమో చూస్తూ ఉంటాం. ఎందుకంటే అక్కడ తమకి కావాల్సిన వ్యక్తి తొందరగా కోలుకోవాలని, ఆపరేషన్ సక్సెస్ కావాలని ఆ భగవంతుణ్ణి వేడుకుంటారు. అయితే రాజస్థాన్లోని బికనేర్లో డూంగర్గఢ్కి చెందిన రామ్నాథ్ అనే వ్యక్తి కొన్నేళ్లుగా బ్రెయిన్ ట్యూమర్తో బాధపడుతుండేవాడు. ఎన్ని హాస్పిటల్స్ తిరిగినా జేబులో ఉన్న డబ్బులు తగ్గుతున్నాయే కానీ రామ్నాథ్ ఆరోగ్యంలో మాత్రం ఎలాంటి మెరుగు కనిపించడం లేదు. రోజురోజుకి అతని ఆరోగ్యం క్షీణిస్తూ వస్తుంది. దాంతో బికనేర్లోని ఓ హాస్పిటల్లో చేరాడు. రామ్నాథ్ ఆరోగ్య పరిస్థితి చూసిన డాక్టర్లు రామ్నాథ్కి బ్రెయిన్ ట్యూమర్ ఉందని, దానికి ఆపరేషన్ చేయాలని చెప్పారు. ఆ సర్జరీ ఎంతో కష్టమైనదని, ఆపరేషన్ చేసే సమయంలో ఏదైనా చిన్న పొరపాటు జరిగినా సరే అతడు జీవితంలో మాట్లాడలేడని వివరించారు. మాటలు రాకపోతేనే మనిషి ఉంటే చాలు అన్నట్లుగా డాక్టర్లు చెప్పిన విషయానికి ఒప్పుకొని సంతకం పెట్టేశారు. రామ్నాథ్ని ఆపరేషన్ థియేటర్కి తీసుకెళ్లి ఆపరేషన్ కూడా మొదలుపెట్టారు. మనం చూసుకుంటే ఎవరైనా ఆపరేషన్ చేయాలంటే ముందుగా మత్తుమంది ఇచ్చి ఆ నొప్పి బాధితుడికి తెలియకుండా చేస్తారు. కానీ రామ్నాథ్ విషయంలో మాత్రం అతని ఆరోగ్యం పరిస్థితి గమనిస్తూ మత్తుమందు ఇవ్వకుండానే ఆపరేషన్ చేయాలి. బ్రెయిన్లోని ఆ భాగం సర్జరీ చేస్తున్న సమయంలో గొంతుని అదుపులో ఉంచుకోగలిగితే అది డ్యామేజ్ కాకుండా ఉంటుంది. అలా సర్జరీ సమయంలో డాక్టర్లు అతనితో మాట్లాడుతూనే ఉన్నారు. అంతేకాక ఆ సమయంలో రామ్నాథ్ hanuman chalisa చదువుకుంటూ నొప్పిని భరించాడు. అలా 3 గంటల పాటు జరిగిన ఆపరేషన్, ఆ ఆపరేషన్లో హనుమంతుడిపై పెట్టిన విశ్వాసం అతని ఆరోగ్యాన్ని పూర్తిగా మార్చేసింది. రామ్నాథ్ ఆపరేషన్ సక్సెస్ అవ్వడం డాక్టర్లకి ఒక షాక్ అనే చెప్పాలి. ఎందుకంటే అక్కడ అలాంటి ఆపరేషన్ జరిగిన మొదటి వ్యక్తి అతనే. సో ఇలా తన భక్తుడు అపాయంలో ఉంటే మనిషి రూపంలో దేవుడు వస్తాడు అనడానికి ఇది ఒక చిన్న ఉదాహరణ అని చెప్పొచ్చు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.